ఏం చేస్తున్నావు పిల్లకు పెట్టేది? ఎన్ని పూలు పెడుతున్నావు? అబ్బా, దండిగైతే
పొద్దున పెడతలేనే.
ఇంతకు ఏం చేసినావో?
ఏం చేసుకుంటా? పూజ చేసుకున్నా. ఇంట్లో ఏం చేసుకుంటా?
పూజ చేసినావా? ఇంకా
ఏం చేయాలా? అన్నం చేయాలి. ఇప్పుడు వంకాయ కొంత బోలోకి ఏమైనా చేయాలి. పాయసం చేసిన.
పూజ చేసినావా? కొంచెం చూపించావా?
పూజ చేస్తారు, పూజలాగా చేస్తాం. పూజ ఎట్లా చేస్తారు?
బొట్టు ఏందో వెరైటీ పెట్టావు ఈరోజు.
అడగట్నే పాయసం పెట్టినా.
సో మొత్తానికి అయితే సుబ్బు అయితే పూజ కంప్లీట్ చేసుకుందంట ఫ్రెండ్స్. ఈవినింగ్ పూజ చేసింది అనమాట. డే పూజ చేయాలి ఈరోజు, ఈవినింగ్ పూజ చేసింది. సో అందరికీ ఓ డెకరేషన్ చేసినావే. చెప్పు ఏంటి చెప్పాలి చెప్పాలా?
ఏం చెప్పాలా? వంట ఏం చేయాలని ఆలోచిస్తా ఉన్నా.
సుబ్బు నీళ్ళు వద్దురా సుబ్బు.
పోయి నీ పనులలో అన్ని పనులలో నేను హెల్ప్ తీసుకుంటావే, నా పనులు ఒక్క దాంట్లో నేను హెల్ప్
నిన్ననే కదే బువ్వండిచ్చి.
కొట్లాడినవే. నాకు ఉడకన్నం పెట్టాలి, నేను నేనే సర్దాను తిన్నా. ఉడకన్నం నువ్వే తిన్నావు.
అవు మరి నువ్వు పెద్ద ఆడవిగినా?
గుర్తు చూసుకో.
అబ్బో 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 అమ్మా
వాళ్ళ నాన్న ముందు కలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ అత్తమ్మ.
చాచిదాని అవును.
ఏదేమైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే అందం.
ఏయ్
అబ్బా లేయింగా లేయింగా అబ్బా ఓయమ్మ ఓయమ్మ, చిన్నప్పుడు ఇంటికి అట్నే ఉండేది, అట్నే అంటుండేది.
కొరుకుతుంది కాళ్ళు చేతులన్నీ కొరికితాయి.
ఇయ్యరమ్మ తల్లే, భోజనం చేయాలా? బో పెడతా పొయ్యి మీద. కొత్తిమీర మెంతులు అన్ని డబ్బాలో పోసి మట్టి పోసి నాటాలన్నీ.
మంచిది.
కుంటుకుంటూ వచ్చే ఏం కావాలని
ఈమె కష్టం దొరుకుతుంది.
పాలు కొన్ని ఉన్నాయి.
నేను అడిగినా కదా పాలు కావాలని.
నువ్వు రోజు ఏడ్చుకుంటా అన్ని.
పుల్లలు పోయిద్దాం మనం నీ ఛానల్కే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే అనమాట అన్నం తినేసి ఇంకా పుల్లలకి వెళ్ళాము. పుల్లలు కూడా ఒరే జరుగుతామా పక్కకు వా. పుల్లలకి వెళ్ళొచ్చాము.
లేయాలి నందు.
పక్క జరగట్లేరు.
ఫ్రెండ్స్, సన్నగా చేస్తున్నారు పని. అక్కడ ఏకలేరా, అక్కడ అయిపో. దాడ పెట్టుకుంటేది మేలు.
అందరు తీసుకోరండి. దావత్ వచ్చిన వాళ్ళకి అందరికీ ఇచ్చి పంపించండి. లేకపోతే పిలుచు ఒక్కొక్కరిని. పోయి పెట్టుకుంటారు అందరూ. సన్న దొంగలు లేరు ఫ్రెండ్స్. మొన్నైతే ఇంతలా పుల్లలు తెచ్చినాను, అన్ని పుల్లలు అయ్యాయి నేను నరికేసరికి.
బా, ఆయన చూడు, సింగిల్ హ్యాండ్ ఎత్తుకొని పోతున్నాడు. ఇదంతా చూడు ఎట్ట మట్టేసి, అబ్బా, చిన్నగా లేలే. ఈరోజు అంతా ఇక్కడే ఆడుకున్నారు. సన్న రోత రోత చేసి పెట్టినారు సదరం అంతా. ఏందో బూడిద అంతా చల్లినారు ఇదంతా.
నేను దీన్ని చల్లింటే వాళ్ళు దాన్ని చల్లినారు. నేను చిక్కు చుట్టూ చల్లినా. అప్పుడే సాలైందే.
రెండు కట్టెలు మోసి అట్నే బుడిగిలు పట్టుకొచ్చుకుంది.
సాలైంది అప్పుడే. యాడికి? యాడికి మా?
బొమ్మ అవి తెచ్చుకొని, బొమ్మలు తెచ్చుకొని. ఓకే ఫ్రెండ్స్, పుల్లలకైతే వెళ్ళొచ్చాము. మా అక్కతో బోకులు పడుతుంది. నేను స్నానం చేశాను ఇప్పుడే, తలస్నానం పూజ చేసుకోవాలని ఇంట్లో. తర్వాత వచ్చేసి సురేంద్ర పుల్లలు నరుకుతున్నాడు. ఒక్క మొక్క కొమ్మ ఇరిగిపోయినా రెండు మొక్కలు కొనుక్కొచ్చుకుంటా.
మీ అమ్మ కొనిచ్చది పో.
మా అమ్మ కొనిచ్చదో, నా మొగుడు కొనిచ్చడో కొనకొచ్చుకున్నాక తెలుస్తుంది. సో ఏంటంటే బరగడ్లకి సంగటి, బర్రెలకు సంగటి కూడా అవుతుంది. మనం ఇంట్లో అయితే ఇల్లంతా తుడిచేసుకున్నాం. తుడిచేసి ఫ్యాన్ వేసిన, అంతా పూజ చేసుకుందాం మన ఇంట్లో. ఈరోజు శనివారం కదా. వా, ఎమ్మ చూడండి, ఫ్యాషన్ జడ వేసింది. ఓయ్, మా అక్క వేసింది ఫ్రెండ్స్. ఏమో కూడా సన్నగైంది ఫ్యాషన్ జడలు.
నేనే వేసేది, నేనే వేసింది జడ అది.
పచ్చిమిరపకాయలు కోయాల చెట్లకి.
అవు, ఏమది నేను వచ్చిన రోజు అయితే కూడా కవిత ఊర్లోకి రాలే.
కవిత పనికి పోయింది.
వీడియో కాల్ మాట్లాడుతుంది అమ్మి, రోజు చేస్తుంది అమ్మి. అదే అమ్మనేది, రంగు చూసి, వీడియో చూసి,
పోయిన సంవత్సరం కాడికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం పూజ సామాన్ అయితే శుభ్రం కడిగేసుకోవాలి. ఏం బాగా చేయలేని రాలే కానీ. సో దోంతెరలో పాలు పిండేది అయిపోయింది ఈరోజు, హుషారుగా అయిపోయింది. దోంతెర కూడా దించేసినాడు. తర్వాత వచ్చేసి గడ్డి, ఈరోజు గడ్డి కూడా కోసుకొచ్చినాడు పొద్దున్నే. ఈరోజు పని అంతా సురేంద్ర చేసినాడు ఫ్రెండ్స్.
చించి.
నందు ఎట్టరిసింది? ఆహా, అట్ట వచ్చది అది. ఆ పక్క గంపలించడం లాక అది ఇటు పక్కన రా. ఏం చేస్తున్నావో? గమ్ముగా నా బొక్క పడుతుంది పట్టకి.
గమ్ముకుండ్రా.
ఈడేం బట్టలు లేకుండా ఉన్నాడు. జార్ముడి. ఓ.
జారుముడి వేసిన దానికి.
నందు, కొడేలు తెమ్మనే కదా నీకు? ఆ? దానికి తాడు కట్టకుండా మేము పోతుంది అప్పుడే. కొడేలు తెచ్చిద్దిరా మాకు, 1 అవర్కి వచ్చి దానికి కడుతుంది.
ఆడ ఉంది పోరా ఇంట్లో.
మామూలుగా అయితే ఆ ముగిన చేను కాడ నుంచి 12కి వచ్చాను. ఈరోజు ఇవి ఆడ పోయినాయి, ఈయన ఆ నారకాయ లే, ఆ నారకాయ మేపిన, నారకాయ క్లీన్ చేసినాయి. ఇంకా అది నారకాయ తిన్నా ఇంకా అటు పోకుండా ఇంటికి పంపాటనాయి. రోడ్డు కాడ కొడేలని తీసుకురాపమా. ఓయమ్మో, పోమా. జాచలు అందరూ. ఇంకెవర్రా మా మాట వినేది? వెన్సి పో వెన్సి. రోకల కాడ కొడేలుందంట తీసుకురాపో. రోలు కాడ. పోమా.
చీర కోసి.
ఏం చేసినారు ఇంటికాడండి? పోవా. నీళ్ళు తాగనీకి కూడా టైం లేదా? ఇంత ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టినావా కొన్నేనా?
పెట్టినా, తీసిన మళ్ళీ ఉండయో. పెట్టినా.
పెద్దమ్మకు, నాకు కాదు.
తీసుకురా.
జంపు పెట్టి అవన్నీ తుంటలు తుంటలు అన్ని కోసేయి. దాని మెడకుండా తుంటలు తుంటలు కోసేయి. వచ్చిందిరా రౌడీ. ఏంది, ఏంది? యాన్న పాయసం అడుక్కొచ్చుకున్నారే.
నేనే చేసిన.
బ్యాళ్ళు ఉడకలేదే మళ్ళీ.
బ్యాళ్ళు కరెక్ట్ సారు కావాలేమో బ్యాళ్ళు.
అసమ్మ ఉమ్ అంటుంది. ఏ, కొంచెం కొంచెం కిందికి గొయ్యి, కట్టనికి కాదు, ఆడికి గొయ్యి.
ఏడ కడతావు? ఈడ కడతావు దానికి.
ముడి ముడి, యానో సరే కోసుకో సార్.
ఆడ కడతావు?
జాచి పెళ్ళం దొరికింది ఫ్రెండ్స్ నాకు. యాన్నో.
ఏయ్.
నువ్వు ఆకురాయి కూడా వెళ్ళి తీసుకో అంటే ఈ తీసుకుంటావు, అసలు ఇది చాగనే చాగ.
మీ ఏడ దొరికినా మీ చిన్న చిన్న గిన్నెలు?
అయ్యా, తెచ్చుకో దామగాడు.
దమరా మే రోడి మే బట్టలు రోడి. చూడండి ఫ్రెండ్స్, భయం లేకుండా ఎటు పోతుందో.
ఇదే.
ఓకే, ఏంది ఏంది దానికి పాయసం తినిపించినావా? ఉతికే అని. ఆ? దానికి పాయసం ఎందుకు అట్ట కొడుతున్నావు దాన్ని? వరుణ్ గాడాడి.
పోయిండు ఇంటికి.
వేసుకుని పోయిండు. జాని పండు దాన్ని ఇచ్చేసిండు, దానికి ఇచ్చేసిండు.
పట్టుకో.
అందుకే నన్ను ఇయ్యను అందుకే.
వాడు సిరిం పండు ఆడ దెంగిందిరా. ఆడ దెంగిన కూడా.